Repaka లో మృగయా వినోదం. చారిత్రక శాసనాలు, దేవాలయాలు, జైన బసదులు, శిల్పాలకు నెలవైన ప్రాచీన గ్రామం Repaka. రేపాకలో ఒక రాతిగుండు మీద అర్ధశిల్పాల దృశ్యకావ్యం చెక్కి ఉంది. ఈ శిల్పంలో అశ్వారూఢుడైన రాజోచిత వేషభూషలతో ఉన్న వీరుడు అడవి పందిని బల్లెంతో పొడుస్తున్నాడు. అతని వెనుక రాజఛత్రంతో సేవకులు, మావటీలు ఏనుగుతో కనిపిస్తున్నారు. రాజవీరుని గుర్రం ముందర వైపు ఆసన స్థితిలో చతుర్భుజి అయిన Chamundi దేవత అవుపిస్తుంది. ఆ దేవతకు ఆవలి వైపు మరొక దేవతా శిల్పం అస్పష్టంగా కనిపిస్తుంది. సరిగ్గా Chamundi దేవతా శిల్పం కింద రెండు వేట కుక్కల నడుమ అడవి పంది వేటాడబడుతున్నది. వాటి వెనక 10 మంది భటులు సాయుధులై వరుసలో నిలుచుని ఉన్నారు. పూర్వం రాజు అడవి జంతువుల వేట ఒక మృగయ రాజవినోదం. ఎంతో ఆర్భాటంతో ఒక యుద్ధ సంరంభం లెక్కనే ఉంది. గతంలో నర్మెటలో లభించిన రాతిగుండు వీరుగల్లు వల్లనే ఈ రాతిగుండు వీరగల్లులో కూడా దేవత ఉండడం విశేషం. ఈ శిల్ప దృశ్య కావ్యాన్ని kotha Telangana Charitra బృందం సభ్యులు బిల్ల నారాయణ, బిల్ల సతీష్, కేవీజీకే ఆచార్య, వేములాడ హరీష్, ఉదయ్ కిరణ్, పూన సంతోష్, పూన శ్రీనివాస్ గుర్తించారు.